అంబానీ ఇంటి కోడలు కాకముందు నీతా అంబానీ లైఫ్ ఎలా ఉండేది? ఆమె ఎలాంటి పరిస్థితుల నుంచి ఈ అంబానీ ఇంట్లో అడుగుపెట్టిందో మీకు తెలుసా? స్వయంగా ఆమె ఓ ఇంటర్వ్యూలో గతంలో తాను అనుభవించిన ఆర్థిక పరిస్థితులను వివరించడం గమనార్హం. కొడుకు పెళ్లిలో భాగంగా చేసిన ఫంక్షన్స్లో ఒక్కో దానికి ఒక్కో రకంగా నీతా రెడీ అయింది. లక్షలు విలువ చేసే చీరలు, కోట్లు విలువ చేసే జ్యువెలరీ ధరించింది. ఆమె భర్త ముకేష్ అంబానీ బిలియనీర్ కాబట్టి ఆమె అంత గ్రాండ్గా కనిపించింది. మరి అంబానీ ఇంటి కోడలు కాకముందు నీతా లైఫ్ ఎలా ఉండేది? ఆమె ఎలాంటి పరిస్థితుల నుంచి ఈ అంబానీ ఇంట్లో అడుగుపెట్టిందో మీకు తెలుసా? స్వయంగా ఆమె ఓ ఇంటర్వ్యూలో గతంలో తాను అనుభవించిన ఆర్థిక పరిస్థితులను వివరించడం గమనార్హం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముకేష్ అంబానీ, నీతా అంబానీల వివాహం జరిగింది. ఈ దంపతులకు ముగ్గురు సంతానం. ఈషా, ఆకాష్లు కవలలు కాగా చిన్న కుమారుడు అనంత్ అంబానీ. ప్రస్తుతం ఈ ముగ్గురు చాలా లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. కానీ యవ్వన దశలో ఉన్నప్పుడు నీతా మాత్రం ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొందట. ఆరేళ్ల వయసు నుంచే నీతా అంబానీ భరతనాట్యంలో ట్రైనింగ్ తీసుకోవడం మొదలుపెట్టిందట. చాలా తక్కువ కాలంలో ఆమె ప్రొఫెషనల్ డ్యాన్సర్గా మారింది. అదే తన కెరియర్గా మార్చుకుంది. మొదట్లో ఓ చిన్న స్కూల్లో డ్యాన్స్ ఇన్స్ట్రక్టర్గా పనిచేయడం మొదలుపెట్టింది. అలాంటి సమయంలోనే ముకేష్ అంబానీ తండ్రి ధీరూభాయ్ అంబానీ నీతాను కలుసుకున్నారు. ఆమెను చూసి తన కొడుకు ముకేష్ అంబానీని పెళ్లి చేసుకుంటావా అని అడిగారట. పెళ్లి తర్వాత కూడా తను పని చేసుకోవడానికి ఓకే అయితేనే పెళ్లికి సరే అని ఆమె చెప్పడం గమనార్హం. దానికి అంగీకరించిన తర్వాతే ముకేష్ అంబానీ, నీతా అంబానీ వివాహం జరిగింది. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన నీతా పెళ్లి తర్వాత కూడా సెయింట్ ఫ్లవర్ నర్సరీలో టీచర్గా పనిచేశానని చెప్పింది. మిలీనియర్ కుటుంబంలో వివాహం చేసుకున్నప్పటికీ ఆ సమయంలో తన డ్యాన్స్ స్కిల్స్ని కాపాడుకోవడానికి నెలకు ఎనిమిది వందల జీతంతో పాఠశాలలో పనికి వెళ్ళానని ఆమె చెప్పడం గమనార్హం.